ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా నిమిషప్రియ రిలీ రిలీజ్ అవుతుందా లేదా, తనకి మరణశిక్ష తప్పుతుందా లేదా అనే విషయం మీద ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా భా వాళ్ళ భగవంతుని కోరుకుంటున్నారు. అసలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్న విషయం ఏదైనా ఉంది అంటే అది నిమిష బయటికి రావాలి, తనకి పాపం మరణశిక్ష పడకూడదు, ఓకే తనకు ఏదైనా శిక్ష పడినా కూడా అది తాత్కాలికమే అవ్వాలి అని చెప్పేసి ఎంతో మంది కోరుకుంటున్నారు. అయితే ఇక ఈ క్రమంలో భారతదేశానికి దొరికిన ఒక అద్భుతమైన మార్గం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే నిజానికి అసలు భారత్కు దొరికిన మార్గం ఏంటి నిమిషాన్ని బయటికి తీసుకురావడానికి అనేది ఒకసారి చూస్తే, ఆ దానికన్నా ముందు మనకు ఒక ఒక విషయం అయితే తెలుసుకోవాలి. అయితే మన భారత్లో మామూలుగా ఈ న్యాయాలు చట్టాలు కనుక చూసినట్టయితే లా అండ్ ఆర్డర్ అంటే మనకి నాలుగు సింహాలు ఉంటాయి. మీడియా, చట్టం, న్యాయ న్యాయశాస్త్రం. ఏంటి న్యాయశాస్త్రం అని ఒకటి ఉంటుంది. అంటే న్యాయానికి సంబంధించి, చట్టానికి సంబంధించి, రూల్స్కి సంబంధించి, మానవతా హక్కులకి సంబంధించి ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క చట్టం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక రూల్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది. అయితే అది మన భారతదేశానికి కొన్ని పరిమితం అవుతాయి. కొన్ని అంటే మనం ఇప్పుడు ఒక గ్లోబలైజ్డ్ సొసైటీలో ఉంటున్నాం. అంటే ఈ దేశాలన్నిటిని అన్నిటిని కూడా ముందుకు నడిపించే ఒక ఇంటర్ కొన్ని ఇంటర్నేషనల్ రూల్స్ కూడా ఉంటాయి. దానిలో మానవ హక్కులు కూడా ఉన్నాయి. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఒక మనిషి అనేవాడు ఏ దేశంలో ఉన్న మనిషే, అర్థమైంది కదా. సో అతను ఏ రకంగా అయినా కూడా టార్చర్ పెడుతున్నా టార్చర్ పెట్టినా కూడా అతనికి అంతర్జాతీయంగా పెట్టిన కొన్ని రూల్స్ పరంగా కొన్ని నియమ నిబంధ నిబంధనలు ఉంటాయి. అంటే ఉదాహరణకి ఒక మనిషి ఇంకొక మనిషిని మానసికంగా వేధిస్తున్నాడు అనుకోండి, అది అంతర్జాతీయ హ్యూమన్ రైట్స్ ప్రకారం అది తప్పే. అంటే ఒక దేశం దాన్ని ప్రోత్సహించినా ఇంకొక దేశం దాన్ని శిక్షించినా కూడా అది జాతీయంగా కాకుండా అంతర్జాతీయంగా వెళ్తే మాత్రం అది తప్పు కిందకే వస్తుంది. ఇప్పుడు నిమిషప్రియని కాపాడబోయేది కూడా అదే. మ్యాటర్ ఏంటంటే మనం చూసినట్టయితే హలాల్ మఫ్తీ అనే ఆయన ఒక పెద్ద ఆయన, తొంభై ఐదేళ్ల పెద్ద ఆయన ఆఖరి నిమిషంలో నిమిషప్రియని ఎలా కాపాడారు? నిజానికి ఇక్కడ కొంచెం మతం గురించి మాట్లాడాలి అంటే అది యెమెన్ దేశం, ఇస్లామిక్ మతం కొంతవరకు అక్కడ పనికొస్తుంది. అంటే అక్కడ కొన్ని అరబిక్లో ఉండే కొన్ని ఇస్లాం రూల్స్ కానీ ఇవన్నీ పనికొస్తాయి. కానీ నిమిషప్రియ కేరళ నుంచి సౌదీకి వెళ్ళింది. తిను ఒక క్రిస్టియన్ మతానికి చెందిన అమ్మాయి. మనకి మతాల గురించి అవసరం లేదు, కానీ ఒక మత పెద్ద, ఒక ముస్లిం మత పెద్ద ఇక్కడ క్రిస్టియన్ని కాపాడాలనుకుంటున్నాడంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మానవత్వం. మానవత్వానికి సంబంధించిన విషయం గురించే ఈ పెద్ద మనిషి ఆఖరి నిమిషంలో నిమిషప్రియ కేసుని కొంతవరకు ఆయన మలుపు తిప్పి కేసుని కొద్దిగా వాయిదా వేశాడు. అంటే మరణశిక్షని వాయిదా వేయడం జరిగింది. అయితే ఈయన ఇప్పుడు ఈయన చెప్పిన విషయమే ఇప్పుడు భారత్కి కానీ అటు యెమెనీ దేశానికి కానీ ఇప్పుడు ఒక పెద్ద వారధిలా మారబోతుంది. ఏంటంటే మ్యాటర్, ఇప్పటి వరకు NIMISHA PRIYA కేసులో మన భారత్ తరఫున ఎవ్వరూ కూడా లైట్ తీసుకోలేదు. అప్పటి నుంచి NIMISHA PRIYA తల్లి అయిన ప్రేమ కుమారి గారు కానీ, తన భర్త థామస్ కానీ ఏ నిమిషంలో కూడా అసలు ఈ కేసును వదిలిపెట్టలేదు. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు NIMISHA PRIYAని బయటికి తీసుకురావాలి అంటే కొన్ని చిక్కుముడులు ఉన్నాయి. అది ఏంటంటే మనం ఒక రో ఒక న్యాయశాస్త్రం మనల్ని నడిపిస్తుంది. కానీ అంటే మాకు న్యాయశాస్త్రం, దానికి సంబంధించిన ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, అధికారులకు సంబంధించిన లీడర్స్, వీళ్ళందరూ ఉంటారు మన భారతదేశంలో. భారతదేశంలోనే కాదు, చాలా దేశాల్లో అలాగే ఉంటుంది. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇక్కడ యెమెనీ దేశంలో హౌతీస్ అనే వాళ్ళు పరిపాలిస్తున్నారు. ముఖ్యంగా ఈమె ఉంటున్న ప్రదేశం యెమెన్ సంబంధించిన క్యాపిటల్ సిటీ సనా. అంటే ఏంటంటే మీరు గమనించినట్టయితే రెండు వేల పద్నాలుగులో ఆ రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో ఎలా అయితే ఆఫ్ఘనిస్తాన్ని ఈ తాలిబన్లు మొత్తం ఆక్రమించేశారో, ఈ యెమెనీ దేశాన్ని కూడా హౌతీస్ అనే కొంతమంది ఉగ్రవాద జాతులు మొత్తం ఆక్రమించేశారు. అయితే రెండు వేల పదిహేనులో టోటల్గా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అనమాట, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్స్కి వెళ్ళినట్టు. ఈ అమ్మాయి అంటే ఈ NIMISHA PRIYAని అప్పటి నుంచి అంటే రెండు వేల పదిహేను చివరి నుంచి ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి NIMISHA PRIYAని దారుణంగా టార్చర్ చేయడం మొదలెట్టాడు. ఓకే, రెండు వేల పదహారులో ఈమె కో ఈమె కేసు పెట్టింది. ఏమని? ఆ వ్యక్తి పైన, ఇతను నన్ను ఏడిపిస్తున్నాడు, దయచేసి చూడండి అని చెప్పేసి పెట్టింది. కానీ అక్కడున్న హౌతీ ప్రభుత్వం అసలు దాన్ని పట్టించుకోవాల. ఎందుకు? అప్ప భారత్కిను యెమెన్కి సత్సంబంధాలు లేవు. ఓకే, ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే అదే రెండు వేల పదిహేనులో ఇక యెమెన్ దేశంలో మన భారత ఎంబసీని కూడా తీసేశారు. ఎందుకు? అక్కడ అల్లర్లు గొడవలు జరుగుతున్నాయి ఈ హౌతీస్ అనేవాళ్ళు. సో ఆ తర్వాతే ఈ అమ్మాయి కేసు ఊహించని మలుపు తిరిగింది. అంటే ఇంక అసలు అక్కడ షరియల్ లా అనేది ఒకటి ఉంటుంది. షరియల్ లా అంటే అసలు అక్కడ ఏంటి తప్పు, ఏంటి న్యాయం, ఆధారాలు ఏంటి, సాక్షులు ఎవరు, ఏం పట్టించుకోరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసేస్తారు. ముఖ్యంగా ఇప్పుడు ఏమైందంటే రెండు వేల ఇరవైలో ఈ అమ్మాయికి అక్కడ లోకల్ కోర్ట్స్ వాళ్ళు ఆ ఆమె తప్పు చేసింది అని జైలు పాలు చేశారు. రెండు వేల ఇరవై మూడులో యెమెన్కి సంబంధించిన సుప్రీం కోర్ట్ వాళ్ళు డెత్ పెనాల్టీ వేసేశారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ డబ్బు కోసం అంటే క్షమాభిక్ష కోసం వన్ మిలియన్ డాలర్స్ అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ దానికి సంబంధించి ఇంకా కరెక్ట్ ఫిగర్ అయితే బయటకు రాలేదు. ఎందుకంటే సేవ్ NIMISHA PRIYA అనే విషయం పైన దాదాపుగా యాభై నుంచి ఎనభై లక్షల వరకు పోగు చేశారు. కానీ ఆ డబ్బు వాళ్ళకి సొక్కట్లేదు. అంటే ఆ ఆ యెమెన్లో ఈ తలాల్ హబ్ది కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి, కోట్లలో కావాలి వాళ్ళకి. ఆ కోట్లలో రావడం కోసమే వాళ్ళు ఈ కేసుని అడ్డం పెట్టుకున్నారు అన్న వాదన కూడా కొంతమంది వినిపిస్తున్నారు. కొన్ని కేరళ ప్రభుత్వ కేరళకు సంబంధించిన ప్రభుత్వం కానీ అక్కడ సంబంధించిన మీడియా కానీ చెప్తుంది ఏంటంటే ఈ తలాల్ హబ్ది అనే వాళ్ళు డబ్బుకు లొంగుతారు, కానీ వాళ్ళకి కావాల్సిన డబ్బు అనేది అక్కడ అక్కడ ఇంకా ముట్ట చెప్పడానికి లేదు కాబట్టే వాళ్ళు ఈ రకంగా చేస్తున్నారు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే ఇప్పుడు భారత్కు దొరికిన ఒక గొప్ప మార్గం ఏంటి అంటే ఇరాన్కిను యెమెన్కి సత్సంబంధాలు చాలా ఉన్నాయి. నిజానికి ఈ యెమెన్ని పరిపాలిస్తున్న హౌతీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరాన్ ఫండింగ్ మీదే వాళ్ళు బ్రతుకుతున్నారు అనమాట. అయితే మరో పక్కన మన భారత్ అలాగే ఇరాన్ దేశాలు చాలా సత్సంబంధాలు కలిగినవి. మొన్న మొన్న ఇరాన్ అలాగే ఆ ఇజ్రాయెల్ యుద్ధంలో కూడా ఇరాన్కి సంబంధించి మన ఆ భారతదేశం చాలా అంటే చాలా ఆ సపోర్ట్ చేసింది. పైగా ఇరాన్ వాళ్ళు ఎప్పుడూ కూడా మన భారత్ని కాశ్మీర్ని సపరేట్ చేసి చూడరు, వాళ్ళు కలిపే చూస్తారనమాట. అంటే కాశ్మీర్ పాకిస్తాన్ ఆక్రమితం కాదు, మొత్తం మందే అన్నట్టుగా వాళ్ళు చేస్తారనమాట. ఈవెన్ అది ఇస్లామిక్ కంట్రీ అయినప్పటికీ కూడా. పైగా అక్కడ కొంతవరకు మన ఇరాన్లో మనకి కొంత ఫేవరబుల్గా నడుస్తుంది, ఇండియాకి ఫేవరబుల్. సో ఇప్పుడు ఏం జరగబోతుందంటే మన వాళ్ళు అంటే మన భారతదేశానికి సంబంధించిన విదేశాంగ వాళ్ళు బ్యాక్ ఛానల్స్ ద్వారా, అంటే డైరెక్ట్ ఓపెన్గా కాకుండా కొద్దిగా బ్యాక్ ఛానల్స్ ద్వారా ఇరాన్ని పట్టుకుని ఈ అంతర్జాతీయ మానవ హక్కుల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళపైన హౌతీస్ పైన ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళు క్షమాభిక్షకు ఒప్పుకునేటట్టుగా ప్లాన్ చేయడానికి మన భారత్ రంగం సిద్ధం చేసింది. ఒక పక్కన ఇరాన్ నుంచే కాకుండా మరొక పక్కన సౌదీ అరేబియా నుంచి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం అంతర్జాతీయంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పక్క దేశాల మిత్రులైనా ఉంటారు, కొన్ని కొన్ని దేశాలు శత్రువులైనా ఉంటాయి. సో యెమెన్ మనల్ని శత్రు దేశాలుగా భావిస్తుంది కాబట్టి మన మిత్ర దేశాలైనా అలాగే యెమెన్ దేశానికి కూడా మిత్ర దేశమైన సౌదీ అలాగే యెమెన్ మన ఇరాన్ నుంచి మనం ఇప్పుడు ఆ ఆ ఈ కేసుని తోడుకుంటూ రావాలన్నమాట. ఎందుకనంటే ఇప్పుడు కనుక మనం ఈ నిమిషప్రియ కేసుని కనుక ఇప్పుడు వదిలేస్తే, అంటే వదలడానికి లేదు కానీ ఇప్పుడు లూజ్ చేయకూడదు. ఎందుకంటే మొత్తం అంతా కూడా జియో పాలిటిక్స్ పరంగా చూసుకున్నట్టయితే నిమిషప్రియ కేసు ఇప్పుడే కొలుక్కొచ్చే అవకాశం ఉంది. ఇరాన్ వాళ్ళు, ఇరాన్ మత పెద్దలు, అలాగే హౌతీస్కి ఎవరైతే ఫండింగ్ ఇస్తున్నారో వాళ్ళు, మరోవైపు సౌదీ అరేబియా వాళ్ళు, సౌదీ అరేబియా వాళ్ళు ఈ యెమెన్ సుప్రీం కోర్టుని కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. మరోవైపు ఈ యెమెన్ దేశాన్ని పాలిస్తున్న హౌతీస్ని ఎక్కువగా పెంచి పోషించి డబ్బులు ఫండింగ్ ఇస్తున్నది ఈ ఇరాన్ దేశం. సో ఈ రెండు వైపుల నుంచి కూడా ఒత్తిడి తీసుకొస్తే ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం నిమిషప్రియ ఖచ్చితంగా విడుదలయ్యే అవకాశం కనపడుతుంది. సో దీనికి కొంత టైం పెట్ పట్టినప్పటికీ కూడా ఇలాగే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత నుంచి కొంతవరకు మన భారత్కి యెమెన్కి మధ్య రూల్స్ అనేవి స్ట్రిక్ట్ అవ్వచ్చు. ఎందుకనంటే మరి ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి, షరియా లా అని చెప్పేసి అసలు ముందు వెనక చూడకుండా జైల్లో వేసేసి మరణశిక్ష అని రాసేస్తుంటే ఎవరైనా భయపడతారు కదా. సో ఆ తర్వాత మరి ఈ NIMISHA PRIYA కేసు తర్వాత ఏదైనా ఒక విషయం ఏమైనా ఏమైనా చోటు చేసుకోవచ్చేమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం మన భారత్ దొరికిన అద్భుతమైన మార్గం ఇదనమాట. అయితే మరి ఇప్పటి వరకు ఏంటి జరగలేదా అంటే ఇప్పటి వరకు జరగలేదనేది పక్కన పెట్టేయాలి. ఎందుకంటే మనం చాలా ప్రయత్నాలు చేసాం వాళ్ళని ఒప్పించడానికి, ఇంకా ఆఖరి ప్రయత్నంగా ఇదే చేస్తే ఇది సక్సెస్ఫుల్.